Hi అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా హెల్తీగా అండ్ చాలా టేస్టీగా టమాటా కెచప్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనకి ఇంట్లో ఏదైనా స్నాక్ చేసినప్పుడు ఈ టమాటా ketchup కంపల్సరీ ఉండాల్సిందే కదా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి బయట కొన్న వాటిలో ప్రిజర్వేటివ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఇంట్లోనే ఎటువంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అలాగే టమాటా ketchup చేయడం చాలా సింపుల్ అండి అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ఈ టమాటా కెచప్ను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ టమాటా సాస్ తయారు చేయడానికి శుభ్రంగా కడిగిన టమాటాలని, పండు నాటు టమాటాలను తీసుకోండి. ఇవైతే మనకి గుజ్జు ఎక్కువగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటాయి. అలాగే టమాటాలు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ముందుగా టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఇలా తొడుములు తీసేసుకొని ఆ తర్వాత ఒక్కొక్క టమాటాని ఒక ఎయిట్ పార్ట్స్గా కట్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా కట్ చేసి తీసుకోండి. ఈ సమ్మర్లో మనకి ఈ ఫ్రెష్ టమాటాలు దొరుకుతాయండి. చక్కగా నాటు టమాటాలు అయితే బాగుంటాయి అన్నమాట కెచప్ కోసం. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ మొత్తం కట్ చేసుకొని ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. ఇక్కడ చూపించినట్లుగా ఈ సైజు ముక్కల్ని కట్ చేసుకోండి. దీనిలో మంచి కలర్ కోసం ఒక బీట్రూట్, చిన్న బీట్రూట్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయ, ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ అయితే మనం టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బీట్రూట్ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఉల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకి టమాటాలో వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు, ముక్క మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ టమాటా కొంచెం మెత్తబడింది, ఇంకొంచెం మెత్తబడితే సరిపోతుంది. చూసారు కదా, మనం బీట్రూట్ వేయటం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది టమాటా ketchup అనేది. టమాటాలు పూర్తిగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. టమాటాలు మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మనకి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసిన దాన్ని ఒక అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి. ఇప్పుడు మనం సాస్ తయారు చేయడానికి ఇప్పుడు దీని అయితే మనం కొంచెం ఫిల్టర్ చేసి తీసుకుందామండి. దీని ఇప్పుడు ఈ టమాటా గుజ్జు మొత్తాన్ని కూడా ఒక గరిటలోకి వేసేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా ఇలా స్పూన్ తోటి ఇలా ఇలా అంటుంటే మనకి మొత్తం గుజ్జంతా కూడా కింద దిగుతుంది. పైన తొక్కలు ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి అన్నమాట. టమాటా పైన తొక్కు ఉంటుంది కదా అది, అలాగే ఇంకేమన్నా తొక్కలు ఉంటే అన్నీ కూడా ఇలా పైకి వచ్చేస్తాయి. ఇక్కడ మనకి ఓన్లీ గుజ్జు మాత్రమే కిందకి వెళ్తుంది అనమాట. చూసారు కదా, ఇలా పైన ఉన్న పీచుని ఇలా సపరేట్ చేసేసుకోవాలి. మొత్తం సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా మనకి పైన తొక్క అనేది మిగులుతుందండి, దాన్ని ఇంకా పారేయడమే. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పల్ప్ అనేది మనకి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ కారం వేసుకోండి. ఈ ఉప్పు కారం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా చూసి యాడ్ చేసుకోండి మీకు సరిపడా. ఇలా ఒకసారి బాగా అంతా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పంచదార వచ్చేసి నేను ఒక పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. స్వీట్ అనేది తక్కువ ఎక్కువ అనేది చూసి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ అరకిలోకి ఒక పావు కప్పు వరకు పంచదారని వేసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఇలా పంచదార వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పంచదార వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలోకి వెనిగర్ యాడ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి కుకింగ్ వెనిగర్ అనమాట. మనకి వైట్ వెనిగర్, సింథటిక్ వెనిగర్ అని అంటారు కదా, ఆ వెనిగర్ అనమాట. ఇలా వెనిగర్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. మనకి ఈ వెనిగర్ వేయటం వల్ల ఇది ప్రిజర్వేటివ్ లాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకి బయట కొన్న టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఒకసారి మనం ఒక స్పూన్ తోటి ఒక ప్లేట్లోకి వేసుకొని చూసుకుందామండి ఉడికిందో లేదో. మనకి దగ్గరికి చూసారు కదా, ఇక్కడ జారుడుగా ఉందన్నమాట. అంటే ఇంకా కొంచెం చిక్కగా ఉడకాలండి. కాబట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా ఉండాలి. ఇందాక మనం వేసినప్పుడు వెంటనే జారిపోతుంది కదా, అలా జారకుండా మనకి ఒక్క చోటే ఉండాలన్నమాట. నిదానంగా జారుతూ ఉంటే అప్పుడు మనకి పర్ఫెక్ట్గా తయారైనట్టు సాస్ అనేది. మరొక ఐదు నిమిషాల తర్వాత మనకి సాస్ అనేది కొంచెం చిక్కగా అయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్లేట్లోకి వేసుకొని చూసుకుందాం. చూసారు కదా, చిక్కగా ఉంది సాస్ అనేది, ఎటువంటి వాటర్ అనేది లేదు. అలాగే కిందకి జారటం కూడా నిదానంగా జారుతుంది అనమాట. ఇందాక కొంచెం స్పీడ్గా కిందకి జారుతూ వచ్చింది కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చూసారు కదండి, మన టమాటా కెచప్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మన ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిజర్వేటివ్స్ లేకుండా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.